Hi hello welcome to ma inti ruchulu only vegetarian. వేసవికాలం స్పెషల్ కర్బూజా సగ్గుబియ్యం మిల్క్ షేక్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఈ కర్బూజా మిల్క్ షేక్ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ రెసిపీ కూడాను. దీంట్లో సగ్గుబియ్యం వేసుకుని మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి తాగడానికి టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ రెసిపీ కూడా. ఈ సగ్గుబియ్యం కర్బూజా మిల్క్ షేక్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోకి 1 టీ స్పూన్ వరకు సబ్జా గింజలు వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని సబ్జా గింజలను ఒక 10 మినిట్స్ పాటు అలా నానబెట్టేసుకోవాలి. అప్పుడు ఇవి పర్ఫెక్ట్గా నాని ఉబ్బుతాయి. ఇప్పుడు ఈ సబ్జా గింజల్ని ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మరొక బౌల్ తీసుకుని అందులోకి పావు కప్పు వరకు పెద్ద సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. నేనైతే పెద్ద సగ్గు బియ్యం ఉన్నాయని ఇవి వేస్తున్నాను. ఇవి లేకపోతే కనుక చిన్న సగ్గు బియ్యాన్ని అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పావు కప్పు సగ్గు బియ్యానికి కొద్దిగా వాటర్ పోసుకుని వీటిని శుభ్రంగా 1-2 సార్లు కడగాలి. పైన ఈ పిండి అన్నది వచ్చేస్తుంది. అదే చిన్న సగ్గు బియ్యానికి అయితే కడగని అవసరం లేదు. పెద్ద సగ్గుబియ్యం తీసుకుంటే ఇలా కడిగి తర్వాత పావు కప్పు సగ్గుబియ్యానికి పావు కప్పు వాటర్ వేసుకుని దీనిని ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలి. ఇలా గంట నానబెట్టుకుంటే మనకు సగ్గుబియ్యం త్వరగా ఉడుకుతాయి. ఒకవేళ టైం లేదు అనుకుంటే కనుక వెంటనే చేసేసుకున్నా కూడా ఏం పర్వాలేదు, కానీ కొంచెం ఉడకడానికి లేట్ అవుతుంది. చూసారు కదండి, నేను ఒక గంట తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం చూపిస్తున్నాను. ఈ విధంగా మంచిగా నాని ఇలా ఉబ్బి ఉంటాయి, అలాగే చాలా సాఫ్ట్గా కూడా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులోకి 2 కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో 2 కప్స్ వాటర్ వేసుకుని ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. పావు కప్పు సగ్గుబియ్యానికి 2 కప్స్ వాటర్ అయితే కనుక పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూసారు కదండి, వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మీడియం ఫ్లేమ్లో సాఫ్ట్గా ఈ సగ్గుబియ్యం అన్నది ట్రాన్స్పరెంట్ కలర్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. అవసరమైతే కనుక మరికొద్దిగా వాటర్ వేసుకున్నా పర్వాలేదు, కానీ పర్ఫెక్ట్ కొలతగా వేసుకుంటే ఈ విధంగా సరిగ్గా సరిపోతాయి. చూడండి, సగ్గుబియ్యం బాగా ఉడికిపోయి మనకి ఈ విధంగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి 2 కప్స్ వరకు చిక్కటి పాలను పోసుకోవాలి. అంటే ఇవి ఒక హాఫ్ లీటర్ పాలు వరకు ఉంటాయి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని పాలు వేసుకుని ఈ పాలను ఈ సగ్గుబియ్యాన్ని బాగా మరిగించుకోవాలి. ఇలా ముందుగా వాటర్లో ఉడికించుకోవడం వల్ల మనకు ఈ సగ్గుబియ్యం అన్నవి పాలు పోసిన తర్వాత చిక్కగా అవ్వకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఈలోపు మరొక చిన్న బౌల్ తీసుకుని అందులోకి 1 టీ స్పూన్ వరకు వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ వేసుకుని తగినన్ని వాటర్ పోసుకుని లమ్స్ ఏమీ లేకుండా స్మూత్ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ ఇలా కస్టర్డ్ పౌడర్ లేకపోతే కనుక ఒక 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్లో అయినా కూడా ఈ మిశ్రమం మిక్స్ చేసుకుని వేసుకోవచ్చు. కానీ కలర్ అయితే వైట్గానే ఉంటుంది. ఇలా కస్టర్డ్ పౌడర్ అయితే కనుక మనకు మంచి కలర్ వస్తుంది. ఒకవేళ కార్న్ఫ్లోర్తో వేసుకుంటే కనుక కొద్దిగా చిటికెడు కుంకుమ పువ్వును వేసుకుని పాలను మరిగించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా పాలు మరుగుతున్నప్పుడు ఇందులోకి ముందుగా కలిపి ఉంచుకుని కస్టర్డ్ మిక్స్ని వేసేసుకోవాలి. వేసే ముందు మరలా ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత ఈ పాలల్లోకి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కస్టర్డ్ మిశ్రమం అంతా కూడా ఈ పాలల్లో మిక్స్ అయిన తర్వాత స్వీట్నెస్కి తగ్గట్టుగా పంచదారను వేసుకుని మిక్స్ చేసుకోవాలి. నేనైతే పంచదారతోనే చేస్తున్నాను, కానీ మీకు బెల్లంతో అయితే కనుక మనం స్టవ్ ఆపేసుకుని ఇది చల్లారబెట్టుకున్నప్పుడు బెల్లం పౌడర్ వేసుకోవాలి. ఇలా వేడి మీదే బెల్లం వేసేసుకుంటే కనుక పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు స్వీట్ అది కూడా సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకుని స్వీట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఒక పావు కప్పు వరకు పంచదారను వేసుకున్నాను. ఇప్పుడు ఈ పంచదార అంతా కూడా మెల్ట్ అయ్యి పాలు మిశ్రమం అన్నది ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని దీనిని పక్కకి దించేసుకుని పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఈ పాలు సగ్గుబియ్యం అన్నది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం కర్బూజాను కూడా కట్ చేసుకుని తీసుకుందాము. నేనైతే ఒక ఫుల్ కర్బూజా వరకు తీసుకున్నాను. మెత్తగా ఉన్న కర్బూజా అయితే కనుక మనకి మిల్క్ షేక్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు దీనిని హాఫ్ కట్ చేసి మధ్యలోనున్న గింజలను తీసేసుకోవాలి. ఈ గింజలు తీసుకున్నప్పుడు కూడా ఈ గింజల్లో నుంచి వచ్చే వాటర్ కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది. అందుకని ఇలా గింజల్ని మనం చాక్తో తీసుకుని ఒక టీ వడబోసే దాంట్లోకి వేసేసుకుంటే వాటర్ అన్నది సపరేట్ అయిపోతుంది. ఒక గిన్నెలోకి ఇలా టీ స్టైనర్ పెట్టేసుకుని తర్వాత ఈ గింజల మిశ్రమం వేసుకుంటే కనుక వాటర్ అన్నది మనకు కిందకు వచ్చేస్తుంది. ఆ వాటర్ని కూడా మనం ఏమీ వేస్ట్ చేయని అవసరం లేకుండా ఈ మిల్క్ షేక్లోకి వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోకి కర్బూజా గుజ్జును అంతటినీ కూడా ఇలా స్పూన్తో కానీ చాక్తో కానీ తీసేసుకుని వేసుకోవాలి. ఇలా మనం మధ్యలో కట్ చేసి తీసుకోవడంలో ఈ కర్బూజా బౌల్స్ లాగా ఉపయోగపడుతుంది. మధ్యలో మిల్క్ షేక్ వేసి పిల్లలకి ఇస్తే కనుక వాళ్ళు చాలా అట్రాక్షన్గా అలాగే చాలా ఇష్టంగా తింటారని నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను. మీరు నార్మల్గా అయినా కూడా కట్ చేసుకుని కర్బూజా పీసెస్ని తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నుంచి ఒక 2 టీ స్పూన్స్ వరకు కర్బూజాను పక్కన పెట్టుకుని మిగతాదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే గింజల నుంచి వచ్చిన వాటర్ని కూడా వేసుకుని ఈ కర్బూజాను అంతటినీ కూడా మెత్తని జ్యూస్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న దీనిని ఈ మిల్క్ షేక్ అంతా కూడా మిక్స్ అయ్యేటట్టుగా ఒక పెద్ద బౌల్లోకి ఈ జ్యూస్ని అన్నది వేసేసుకోవాలి. ఈ లోపు మనకు పాలు అలాగే సగ్గుబియ్యం మిశ్రమం కూడా చల్లారి ఉంటుంది. తర్వాత సబ్జా గింజలు కూడా చూడండి మనకు పర్ఫెక్ట్గా నానిపోయి ఉన్నవి. ఒకవేళ పాలు అన్నవి చల్లారలేదు, వేడిగా ఉన్నది అనుకుంటే కనుక ఈ కర్బూజా మిశ్రమం అన్నది కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఈ పాలు సగ్గుబియ్యం మిశ్రమం చల్లారేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది.
ఈ కర్బూజా జ్యూస్లోకి మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న ఈ సగ్గుబియ్యం మిశ్రమంను వేసుకుని ఇదంతా కూడా పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న సబ్జా గింజలు, చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. అలాగే ముందుగా పక్కకు తీసి ఉంచుకున్న కర్బూజాను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే మనం తాగేటప్పుడు ముక్కలు పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఐస్ క్యూబ్స్ని కూడా వేసేసుకుని అంతా మిక్స్ చేసేసుకోవడమే. ఒకవేళ మీకు టైం ఉంది అనుకుంటే దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా కర్బూజా సగ్గుబియ్యం మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. దీనిని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కర్బూజా బౌలు, అందులోకి ఈ జ్యూస్ని అంతటినీ కూడా వేసేసుకుని పిల్లలకి ఇస్తే వాళ్ళు అట్రాక్షన్గా ఎంజాయ్ చేస్తూ ఫుల్గా లాగించేస్తారు. ఇప్పుడు గ్లాసెస్లో కూడా వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఈ గ్లాసెస్లోకి వేసుకుని సర్వ్ చేసుకున్నప్పుడు పైనుంచి డ్రై ఫ్రూట్స్, సబ్జా గింజలు, అలాగే కర్బూజా ముక్కలు, తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకుని గార్నిష్ చేసుకుని ఇస్తే కనుక చూస్తానికి చాలా అట్రాక్షన్గా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో హెల్తీగా అలాగే టేస్టీగా కూల్ కూల్ ఖర్బూజా సగ్గుబియ్యం మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.